Chandrababu Naidu గారు మోడీ గారి ఆదేశాలతో ఎనిమిది గంటల పనిదినాన్ని పదమూడు గంటలకు పెంచుతూ జీవో ఇచ్చారు. అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఇది పక్కా దోపిడీ, ఇది లూటీ. కార్మికులు ఎనిమిది గంటలు పనిచేయడానికే శక్తి సామర్థ్యం లేని పరిస్థితుల్లో ఉన్నాం. ఇప్పుడు ఎనిమిది గంటలు పని ఉంటేనే పది గంటలు పన్నెండు గంటలు పని చేయించుకుంటున్నారు. ఇప్పుడు పదమూడు గంటలు అఫీషియల్ పని గంటలు అయిన తర్వాత కార్మికులు ఏమవుతారు? జీవశవాలు అవుతారు, బానిసలు అవుతారు. పదమూడు గంటలు పనిచేయమని అసెంబ్లీలో తీర్మానం చేసిన పెద్ద మనిషికి ఎంత వేతనం పెంచుతారు? అది తీర్మానం చేయడానికి ఆయన హక్కు లేదా? తెల్లారు లెగిస్తే పారిశ్రామికవేత్తలతో కలిసి మాట్లాడతారు. ఒక్కసారైనా కార్మిక సంఘాలతోనే కార్మికులతోనే మాట్లాడారా? పదమూడు గంటలు పది గంటలు పెంచిన వాళ్ళు ఎంత జీతం పెంచుతారు? అది మాట్లాడు. చాలా అన్యాయంగా ఉంది. కార్మికుల యొక్క రక్త మాంసాల్ని, కార్మికుల శక్తిని మొత్తం పెట్టుబడిదారులకి లాభంగా మార్చడానికే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మేము ఈ పదమూడు గంటల పనిదినాన్ని పెంచడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎనిమిది గంటల పనిదినం ఉండాలి. లేని పక్షంలో రాష్ట్రం అంతా ఉద్యమిస్తాము, రాష్ట్రం అంతా సమ్మె చేస్తాము. చంద్రబాబు పెట్టుబడిదారుల మనిషి, కార్మికుల మనిషి కాదు అని చెప్పి యావత్ ఆంధ్ర లోకానికి తెలియజేస్తాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.